నువ్వు ఆనందం వస్తాంటే
నడవలేక నడవలేక లెక్క. ఏది ఒకటో జతను పెట్టి వదిలేసావా? ఒకటో జతను పెట్టి వదిలేసావా?
ఏమిటో
నేను ఒకటో జతను పెట్టేశాను.
మరి ఇంకేం మళ్ళా. హాయ్ ఫ్రెండ్స్, welcome to live stream. అందరు తిన్నారండి?
Hi friends, welcome to Karampudi juniors విభాగం మొట్టమొదటి జత.
రేపు 23 అండి. ఓకే ఓకే మహి గారు, అందరికీ thank you అండి. ఫ్రెండ్స్, మన ఛానల్ కూడా కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఒంగోలు గ్రూప్లో ఉంటే మన ఛానల్ అప్డేట్ ఉంటాయండి ఎప్పటికప్పుడు. మీకు డ్రా లిస్ట్ కావాలంటే కమ్యూనిటీ అది పోస్ట్లో పెట్టానండి. మీకు ఒకవేళ వీడియో చూడాలంటే వీడియో అప్లోడ్ చేసానండి, లేదా లైవ్ చూడాలంటే లైవ్ కూడా అప్లోడ్ చేశానండి. మీకు ఏ విధంగా కనెక్ట్ ఉంటే ఆ విధంగా చూడండి డ్రా లిస్ట్లో. రవికుమార్ గారు గుడ్ అండి. ఓల్డ్ రికార్డ్ బ్రదర్, చెప్తాను బ్రదర్. Thank you అండి మహేష్ చౌదరి గారు.
కానీ ఆడొచ్చేలోపు ఏమంచకూడదు, జనాలు ఎవరున్నా కూడా ఆడొచ్చేలోపు.
మధు చౌదరి గారు, మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
పరిమంజీ గారు హాయ్ అండి.
అలాగే బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి, ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తాయి.
వినయ్ చౌదరి గారు హాయ్ అండి. అందరూ లైక్ చేయండి చూసేటోళ్ళందరూ. హలో,
thank you అండి చిన్నా గారు.
కోర్టులో ఉన్నా ఉన్నా. లేదు లేదు రాలా, నడవలేక కాళ్ళు అరికాళ్ళు బాగాలేవా, నొప్పులు వచ్చేసినాయి నేను దెబ్బకి.
ఓకే ఓకే thank you అండి
బండి మీద వచ్చే వాయుడితోటి.
బ్రదర్. ఇంకొక 5 నిమిషాల్లో స్టార్ట్ అవుతుందండి.
హాయ్ అండి అరుణ్ గారు, జయకృష్ణ గారు హాయ్ అండి.
కోర్టుకి ఎద్దులు కట్టేసిన ప్లేస్కి 1 కిలోమీటర్ ఉందండి. 1 కిలోమీటర్ నడుచుకుంటూ రావాలా, 1 కిలోమీటర్ ఉంటుందండి. అక్కడ సిగ్నల్ ఎక్కువ లేదండి, అప్ అండ్ డౌన్ అవుతుంటాయి. మళ్ళీ మీకు అంత లైవ్ ఇచ్చి ఇబ్బంది అయింది.
మళ్ళీ అప్ అండ్ అవుతుంది మీరు. ఓకే, thank you అండి హరీష్ రెడ్డి గారు. స్టోన్ వెయిట్ 18 క్వింటాలండి. ఒక్క నిమిషం బ్రదర్, అక్కడ స్టోన్ మీద రాసి ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూసి వస్తాను.
అమ్మ పడవా. సిగ్నల్ సరిగా ఉండట్లేదు చూడండి, బస్ అంటుంటారు. ఆర్కే బుల్స్ ఇప్పుడేనండి. ప్రస్తుతం ఫస్ట్ జత, మూడో జత. బండి 18 క్వింటాలు అంటే ఇది. సీనియర్కి 23 క్వింటాలు. ఇప్పుడు మన వాళ్ళు వచ్చి 18 క్వింటాలు అని చేస్తారు బండి లాగితే. ఇప్పుడు వస్తున్నాయి పూలు. మొత్తం 7 జతలండి. ఈరోజు ఎలా అయినా ఆర్కే బుల్స్ ఫస్ట్ ఉంటుంది. అవునండి. బట్ కోర్టులో అయితే వాటర్ పోసారు బాగా.
బ్రదర్ స్టోన్ వెయిట్ వచ్చేసి చూశాను బ్రదర్, ఇప్పుడే 18 క్వింటాలు ఉంది బ్రదర్.
ఫస్ట్ 3-4 జతలు ఇబ్బంది పడవచ్చు అనుకుంటున్నారు అందరూ. చూడాలి ఏం జరిగిద్దో.
ఓకే వీరసింహ గారు, thank you అండి, మంచిగా ఇస్తానండి.
వాటర్ మాత్రం గట్టి కొట్టారు. గురజాల పందెం డేట్స్ వచ్చినాయండి, గ్రూప్లో వచ్చినాయి కదా. 5వ తేదీ నుంచి స్టార్ట్. ఫస్ట్ రోజు సీనియర్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఫస్ట్ ప్రైజ్ 60,000 బ్రదర్ ఈరోజు juniors విభాగానికి.
Senior, junior category.
Second prize 50,000. Okay okay brother, signal ఉంటే అలానే ప్రయత్నిస్తా బ్రదర్, ఎందుకంటే సిగ్నల్ వచ్చిందనుకో ఇంకా క్వాలిటీ ఇంప్రూవ్ చేస్తా బ్రదర్.
ఏ అమ్మ వడవా, మీరు ఎక్కువ మంది చూస్తే సిగ్నల్ డౌన్ అయిపోయిద్ది ఫోన్లో, అందుకని తక్కువ మంది చూడండి. ఇప్పుడు లైట్ ఉంటుంది అనుకుంటాను.
RK bulls రాజు అండ్ లెజెండ్ brother Govardhan బాబాయ్ గారు.
కాదండి, వాటర్ కొట్టారు పొద్దున.
20 minutes brother. Brother juniors విభాగానికి, కేటగిరీ విభాగానికి 20 మినిట్స్, సీనియర్ విభాగానికి 25 మినిట్స్,
అప్పుడు మేము ఏడా ఉన్నామండి, ఎద్దుల దగ్గర ఉన్నాం ఆడ. ఆడికి చాలా దూరం. బండ వెయిట్ ఎంత చూసి వచ్చావుగా?
18 గంటలు.
చెప్పాను 18 గంటలు ఉంటుందని. ఆయన వెళ్ళి ఆడికెళ్ళి చూసి వచ్చాడు వెళ్ళి. సీనియర్ 23 క్వింటాలు. ఆల్రెడీ లైను నరసింహ వచ్చేసేయండి, ఇప్పుడే దింపి తీసుకెళ్తున్నారు.
బ్రదర్ రండి బ్రదర్. ఆరెంజ్ సోడా
స్టార్ట్ పూజ జరుగుతుందండి, పూజ జరుగుతుంది.
మొండి జగమండి, మొండి జగమండి గిత్తలు బ్రదర్, పోయినసారి రికార్డు.
నిన్న కేటగిరీకి 14 క్వింటాలు. 14 క్వింటాలు నిన్న.
బాబాయ్ గారు మా పేరు వచ్చేసి ప్రవీణ్ అండి. ఏంటండి నరేష్ గారు అలా చేస్తారు మీరు?
ఎస్ఎస్ఆర్ బుల్స్ వచ్చే రాలేదండి, ఇంకా కనిపించలేదు లారీ అక్కడ. వస్తాయి అనుకుంటా. లైవ్ కట్ అవ్వకుండా అంటే బట్ చూస్తానండి మీకోసం, ట్రై చేస్తా. సిగ్నల్ డిపెండ్స్ ఆన్ సిగ్నల్ అండి. సిగ్నల్ డౌన్ అయితే మనం ఏం చేయలేము.
హాయ్ అండి అందరికీ, welcome to manager గిత్తలు YouTube channel.
YouTube channel.
Hi Praveen, Praveen hi అండి.
గోవర్ధన బాబాయ్ గారు చెప్పండి.
చడ చడ చడ
కానీ నొక్కు దొక్కు అన్నా కాపాడు.
PVSR bulls. ఏం లేదులే బ్రో. కోర్టు ఎలా ఉందో చూపించవా? కోర్టు చూపించాలా?
అన్నా ఓ మనకు సౌండ్ తగ్గివాను.
ఇది కోర్టు పరిస్థితి.
పిల్లగాడు
వాటర్ కొట్టారు పొద్దున,
సౌండ్ తగ్గి, సౌండ్ తగ్గి కొద్దిగా సౌండ్ సౌండ్ కొద్ది తగ్గి సౌండ్.
వాటర్ కొట్టారు.
ఏమన్నా
అదే ఫస్ట్ డిఎంకే లేదండి, నిన్న వెళ్ళిపోయాడు ఆయన,
హుషారుగా ఉండాలి కదా బాబాయ్, హుషారు లేకపోతే ఎట్టా చెప్పు? పొద్దు పొద్దున్నే పొద్దుగాల పొద్దుగాల హుషారు లేకపోతే ఎట్టా?
నిన్న మధ్యాహ్నమే వెళ్ళిపోయాడు. చాలా ఫస్ట్ 100 అడుగుల వరకు గట్టిగా కొట్టారు నీళ్ళు.
ఓకే ఓకే బ్రదర్, సోడా గీడా మొత్తం బంద్ చేయించాను సౌండ్.
తర్వాత అనుకోవచ్చు కానీ ఇక్కడ వరకు గట్టిగా కొట్టారు నీళ్ళు, ఇక్కడ వరకు గట్టిగా పడ్డాయి నీళ్ళు వాటర్.
ఓకే ఓకే బ్రదర్, చేస్తా బ్రదర్. రాకేష్ గారు ఒక నిమిషం, యాంకర్ గారు చెప్పగానే చేద్దాం.
నా వాయిస్ వినిపించదా ఏమో మరి.
అందరికీ హాయ్ అండి. నాగరాజు బంగారి గారు బుల్స్ వస్తున్నాయండి.
ఆడొచ్చే టైంకి ఏమి ఉండకూడదు ఆడికి. మీదే ఊరు? మాదా మల్లడుగు.
మనం జత స్టార్ట్ అయిందా, పెట్టినావా, పని అయిందా?
ఓకే బ్రదర్, చూపిస్తానండి కోర్టు మొత్తం చూడండి.
తేడా వస్తుంది, కోర్టు తేడా వస్తుంది ఈరోజు.
చూడండి కోర్టు మొత్తం ఇదేనండి కోర్టు.
మాది మేనేజర్ గోవర్ధన్ బాబాయ్ గారు.
మాది ఒంగోలు అండి.
రేపు సీనియర్ ఉందా బ్రదర్?
లాస్ట్ పేర్స్కి
అన్నా
అవునవును తడిపేశారు. లాస్ట్ ఇయర్ రికార్డ్ ఎంత తెలియదు బ్రో నాకు.
ఆవెందుకు మనకి దూడ కావాలా?
లాస్ట్ ఇయర్ నేను రాలేదుగా. లాస్ట్ ఇయర్ రికార్డ్ ఎంత
ఓకే
వైరడే? లాస్ట్ ఇయర్ రికార్డ్ ఏంటిది తెలీదు. వాళ్ళు వస్తారు కదా యాంకర్లు, వాళ్ళు చెప్తారు.
మనకెందుకు లేనావు, నువ్వు కావాలని నువ్వు తీసుకో.
మేము లైవ్ తీసినందుకు డబ్బులు వస్తాయా అంటే మీ కమిటీ వాళ్ళు అయితే మీరు ఈ పందానికి, నేనైతే ఈరోజు తీసుకొని సాయంత్రం వెళ్ళిపోతాం.
అవును బ్రదర్, కోర్టులో మంచి నీళ్ళు ఉంది బ్రదర్, కోర్టు బాగా నీళ్ళు ఉందండి, మంచి ప్రశాంతమైన వాతావరణం ఉంది కోర్టు.
చూస్తాను, రేపు ఉంటే ఉంటా, లేకపోతే లేదు. ఈ రోజుకి వెళ్ళిపోతాను, తెలియదు నాకు.
ఎండ అయితే ఎండాకాలంలో. సరేనా, ఇంకొక ట్రై చేయి. మొత్తం 7 జతలు బ్రదర్.
లాస్ట్ ఇయర్ ఆర్ఆర్ బుల్స్ అని తెలుసు, స్కోర్ తెలీదు.
బుక్స్ వస్తున్నాయండి, దగ్గరకు వచ్చాయి. చెప్పాను కదా బ్రదర్, ఇద్దరు కట్టిన ప్లేస్ నుంచి కోర్టుకి 1 కిలోమీటర్ ఉంది లాంగ్ డిస్టెన్స్.
ఓడమ్మ వడమ్మ, 1 కిలోమీటర్ అంటే యాడ నుంచి ఆడికి? కిలోమీటర్ ఉంటుంది అదే, 200 300 మీటర్లు ఉంటుంది.
మరి ఎందుకు ఉండదు? ఎవడండో ఇట్లా తిరిగిపోతే అంత వస్తుంది, వాళ్ళు వచ్చేది అట్టే. ఇప్పుడు
అవునా?
బ్రదర్ సీనియర్ విభాగానికి మొదటి బహుమతి యూనికార్న్ బైక్ అండి, రెండో బహుమతి 80,000, మూడో బహుమతి 60,000, నాలుగో బహుమతి 50,000, ఐదో బహుమతి 20,000, ఆరో బహుమతి 10,000 అండి.
నీకు చాలా తరపున రామన్న. అర్థం కాలేదండి రాజాబాబు గారు.
వరల్డ్ రికార్డు మొండి జగమణి చెప్పలేదు బ్రదర్, కానీ ఎన్ని చూసినా కానీ క్లారిటీ ఒక యాంకర్ కాదు ఒక అది ఖచ్చితంగా ప్రయత్నం చేద్దామండి.
ఒంగోలే అండి. ఒంగోలు అంటే ఒంగోలు కాదు, ఒంగోలు పక్కన. ఛానల్ నుంచి డైలీ నెల నెల పందాలు పెట్టుకుంటే వస్తాయి డబ్బులు బాగానే. కాకపోతే వ్యవస్థ సరిగా లేదు. అందుకే నేను 4-5 నెలలు గ్యాప్ తీసుకుంది, ఎవరికి కాదు, లైవ్లు తీయకుండా. పోలీస్ దగ్గరికి వద్దులే భయ్యా, ఎందుకు మళ్ళీ ఎవరో ఒకళ్ళు తీయొద్దు అంటారు, అది అంటారు, మనకెందుకు చెప్పయ్యన్నీ.
ఓకే ఓకే బ్రదర్.
మళ్ళీ ఆడ నుంచి నడుచుకుంటూ రావాలా, నా కాళ్ళు కింద వాచిపోయింది మడాలు నిన్నటి దెబ్బకి.
సీనియర్ బ్రదర్ ప్రస్తుతానికైతే ఏ జతలు రాలేదండి. ఈవినింగ్ కల్లా ఏమైనా వస్తాయేమో.
ఎవ్రీ ఇయర్ ఉంటుందిగా సబ్ జూనియర్, తెలియదు బ్రదర్. పూజ దగ్గర తీయనివ్వరు.
వస్తున్నాయి కదా బ్రదర్, దగ్గరకు వచ్చాయి.
అవును తీయనీరు. ఏందది?
ఏంది బాజిరెడ్డి అని గిఫ్ట్ తెచ్చిండు?
కొత్త ఫోన్ కొన్నాడు అయ్యో బాజిరెడ్డి, కొత్త ఫోన్ కొన్నాడు మీ అందరికి లైవ్ ఇవ్వడానికి. పోకో F6 ఇప్పుడు వదులుతాడు లైవ్.
వీడియో చేశా నేను, కొండలకు చేశా. వీడియో the, video the, video the. అన్నా నీకు ఇట్టాడిది వచ్చిందా?
ఫోన్ కొన్నాడు బాజిరెడ్డి.
నాకు రాలేదేంది?
ఏం మరి సేమ్ అదే, సేమ్ అదే బాక్స్
ఏది ఇది చెప్తాకు.
బ్రదర్. కోర్టులో ఒకసారి చూడండి
మనకు పొద్దున్న మధ్యాహ్నం
జనాలు.
రెడ్ బుల్ వేరేంటి ఇది? ఎంత వెనక టప్ అని మామూలు నల్లది కదా, వాళ్ళకి వేరు ఉంటుంది.
అంటే డెడ్ అండి. నాది నా తెల్లది
అది వేరేంటి వేరు.
కొట్టుకోవడం కాదన్నా, వచ్చిన తర్వాత తీయాలి.
అయిపోయారండి.
సెల్లు లేకుండా సరే
ఎన్ని గంటలకు స్టార్ట్ బ్రదర్? పూజ జరుగుతుందండి, జతకి వస్తుంది.
సెల్లు లేకుండా
చాలా వచ్చారండి బాషా గారు.
ఏమో తెగ్గొంటున్నారుగా పోకో F6, అంతలోనే ఏమొస్తుంది లైవ్?
అండి రాకేష్ గారు.
పోకో F6 తెగ్గొంటున్నారుగా.
దాంట్లో బాగా వస్తుంది మరి.
ఒంగోలు పక్కన which village bro నీది? మాదే. మీదే ఊరు? జిలాని భాష గారు మీదే ఊరు? బాజిరెడ్డి ఫోన్ అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాడు.
హరీష్ గారు తప్పదండి
బాజిరెడ్డి అన్బాక్స్ హరి అన్బాక్స్ చేస్తున్నాడు Bajireddy phone.
కదా.
Dead bull variant Poco F6. ఈరోజు లైవ్ దాని నుంచే ఉంటుంది. 30,000 పెట్టుకున్నాడు ఫోను మీ అందరి కోసం, మీకు లైవ్ బాగా ఇవ్వాలని. ఇటు నుంచి వస్తుంది అటు.
బ్రదర్
బ్రో నాది సూర్యాపేట. ఓకే సూర్యాపేట మీది. ఓకే చాలా ఎక్కువగా. అవునండి, నేను ఒంగోలు పక్కన వల్లూరా మీదే? మాది సింగరాయకొండ అండి.
మీరు ఎలా ఉన్నారు? కంటిన్యూ బ్రదర్. బ్రేక్లు అంటే ఏముండవు బ్రదర్, కంటిన్యూ పని.
ఇది నేటివ్ పర్చూరా? ఓకే. ఎద్దులు లైవ్ తీ బ్రో. రాలేదండి, వస్తున్నాయి వస్తున్నాయి, దారిలో ఉన్నాయి, దారిలో ఉన్నాయి. ఒక 5 minutes.
రారు బ్రదర్ వినయ్ కుమార్ గారు రారండి
సరే మీకోసం నేను ఆడికి వెళ్ళటానికి ట్రై చేస్తా.
ఓల్డ్ రైస్ రాజేష్ గారు ఒకసారి చెప్పండి.
మొదటి జత
కదా
మౌలాలి గారు హాయ్ అండి. మౌలా
ఇలా వస్తాను.
ఏమయ్యా హరి కింద పడేస్తున్నావేంది నువ్వు?
ఇట్లా
అండ్ అందరికీ ప్రతి ఒక్కరు హరి ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్లో ఎద్దులు రాగానే స్టార్ట్ చేస్తా, అప్పుడు అందరు అక్కడికి రండి.
ఏంటంట
మీరు కూడా అండి, ఎద్దులు రాగానే స్టార్ట్ చేస్తే అప్పుడు అందరూ అక్కడికి రాండి.
ఎక్కడికి?
నువ్వు పెట్టుకో గురు, నేను మాపేస్తున్నాను లైట్. ఫ్రెండ్స్ నేను జత దగ్గరికి వెళ్తున్నాను, జత దగ్గరికి వెళ్ళి పెడతా.
ఓకే.
నీకు దండం పెడతా సార్.
నేను ఆడ పోయి లాక్కొని వస్తా జనాలని. ఆగు.
లాక్కపో ఒకటే మాట అంటాడు, తీయను రా స్వామి.